నమస్కారం మిత్రులారా, మొత్తానికైతే మా గ్రామంలో నూతనకల్ మండల కేంద్రంలో చలివేంద్రాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ చలివేంద్రం స్టార్ట్ చేయడానికైతే వారం రోజుల ముందుగా ప్రిపరేషన్ అనమాట. పంగల గుంజలు, కొమ్మాకులు, కంది పొరక, వాసాలు, అడ్డాలు, నిలువులు అవన్నీ అయితే ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని, అలాగే మా ఫామ్లో ఉన్నటువంటి దొడ్డు ఇసుకను కూడా, ఎందుకంటే కుండల కింద పెడదామని అయితే ఒక రోజు ముందుగానే ఇవన్నీ తీసుకొని అయితే గుడిసె వేసేటువంటి ప్లేస్ అనమాట. ఎందుకంటే మెయిన్ సెంటర్లో వేస్తే నలుగురికి ఉపయోగపడుతుందని అయితే నైట్ పూట తీసుకుపోతుండగా కొమ్మాకులు జారి కింద పడిపోయినామట. మళ్ళీ పాత తీగని గుంజి కడుతుండగా మన వాళ్ళు ఇద్దరు సైదులు, కోటయ్య అనే ఇద్దరు వ్యక్తులు అయితే గుంజగా పడిపోయారనమాట. ఇక పడిపోయినాక నవ్వుకుంటూ మళ్ళీ ఎక్కడ నైట్ పూట పోయేటప్పుడు ఎటువంటి ఇబ్బంది కాకుండా అయితే మళ్ళీ తాళ్ళతో బెరుగు కట్టుకొని ఇక మనం ఎక్కడైతే ఏదలుచుకున్నా గుడిసె అక్కడికైతే తీసుకొని పోవడం అయితే జరిగింది మిత్రులారా. ఇక నైట్ ఒక రోజు ముందుగానే స్టార్ట్ చేసినాం. దాదాపు 2 రోజులు పట్టిందన్నమాట. 7-8 మనుషులతోని ఈ పందిరి వేయడానికి, కొమ్మాకుల పందిరి వేయడానికి అయితే మాకైతే 2 రోజులు అయితే పట్టింది మిత్రులారా. ఇక పందిరి వేయాలన్నా గుడిసె వేయాలన్నా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే ఒకప్పటి మోడల్ అనమాట. ఆ మోడల్లో 4 పంగల గుంజలు తీసుకొచ్చి మళ్ళీ అవి ఎక్కువ తక్కువలు ఉన్నాయన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ కొలతలు చూసుకొని ఆ కొలతల ప్రకారం మళ్ళీ గొడ్డలు తెచ్చి గొడ్డలతో నరుక్కొని 2 గడపారలు తెచ్చి ఇక పంగల గుంజలు బాది నైట్ పూటనే ఎక్కువ శాతం అంటే 50% అయితే వర్క్ కంప్లీట్ చేసాం మిత్రులారా. అడ్డాలు నిలువులు వేసినాం పంగల గుంజల మధ్యలో. మళ్ళీ అవి సరిపోతే మళ్ళీ నరకడం, మళ్ళీ అవి అటు ఇటు ఊగకుండా కింద రాళ్ళు పెట్టి కొట్టడం, గడపార పెట్టి గుద్దడం అయితే జరిగింది మిత్రులారా. ఇక మీరు చూసేటువంటిది అడ్డాలు 5 వాసాలు వేసి కింద పురుకోసలతోని అలాగే స్టాండ్ తెచ్చి ఆ స్టాండ్తోని ఆ తెచ్చినటువంటి పురుకోసంతో అనేక రకాలుగా పటిష్టంగా బందోబస్తు. ఇది మా ఫామ్లో ఉన్నటువంటి జాలే అనమాట. ఈ జాల ఉండడం వల్ల ఏంటంటే మెయిన్గా కుక్కలు చిన్న చిన్నవి రాకుండా ఉన్నాయి, లోపల రాకుండా సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతో అయితే ఆ జాల అయితే వేయడం జరిగింది మిత్రులారా. కొమ్మాకులు కొంచెం ఎండిపోయినట్టుంటే మళ్ళీ వాటి మీద నీళ్లు మెత్తబడే వరకు నీళ్ళు అయితే కొట్టడం జరిగింది. ఆ తర్వాత నైట్ పూట పైన వేసినాక కొమ్మాకులు సరిపోలేదన్నమాట. మళ్ళీ మరునాడు మళ్ళీ కొమ్మాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి పోయి ఆ ట్రాక్టర్ నిండా కొమ్మాకులు తెచ్చుకొని మళ్ళీగా చిన్న పంగల గుంజలు సరిపోతే దాన్ని కూడా తెచ్చుకొని అయితే పొద్దునట్టు మళ్ళీ ఒక 5గురు సాయంతో అయితే కప్పడం అయితే జరిగింది మిత్రులారా. మీరు చూసేటువంటిది ఇక కింద పైన వెనక మళ్ళీ అనగబెట్టినటువంటి కొమ్మాకులను అయితే పైకి ఎక్కడికక్కడ లోపల అనేది ఎండ కొట్టకుండా అయితే 3 మూలలు అయితే కప్పడం అయితే జరిగింది మిత్రులారా. ఇక ఎక్కువ శాతం ఏంటంటే ఎండాకాలం గాలిదుమ్ములు దుమారాలు వస్తాయి కాబట్టి ఇసుక సరిపోలేదు. ఇసుక సరిపోతే మళ్ళీ 2 మూటలు తీసుకొచ్చి పోసినాం. గాలి దుమారాలు వస్తాయి కాబట్టి అయితే బందోబస్తుగా, ఎందుకంటే ఒకవేళ పెద్ద గాలి వచ్చినా కూడా తట్టుకునేటువంటి విధంగా ఉండాలి. అలాగే కుండలు కింద పడకుండా ఇటుక పెడ్డలు ఇక చూడు మీరు చూసేటువంటి మళ్ళీ ఇంకొక జాల తెచ్చి ముందర గేట్ టైప్లో పెట్టినాను అనమాట. ఎందుకంటే కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనమాట. నైట్ పూట మనం ఖాళీగా ఉన్నప్పుడు దీన్ని కొంచెం ఇటు అనుకుంటే లోపల ఏం పోకుంటుంటాయి అనమాట. మళ్ళీ మరునాడు మనం నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇది దీనివల్ల ఏంటంటే మెయిన్గా ఎండాలప్పుడు ఇవి చూసేటువంటి వడ్లు అనమాట. వడ్లు మొలకలు వస్తే చల్లగా ఉంటాయని ఉద్దేశంతో వడ్లను అయితే పోయడం జరిగింది మిత్రులారా. దీనివల్ల ఏంటంటే ఒక నలుగురికి దాహాన్ని మధ్యాహ్నం పూట ఎండాలప్పుడు ఎండాకాలం పూట వచ్చిపోయేటువంటి వారికి, అలాగే నైట్ పూట కొంతమందికి అయితే దాహాన్ని తీరుస్తుంది, ఉపయోగపడుతుందని అయితే ఉద్దేశంతో అయితే ఈ చలివేంద్రాన్ని అయితే పెట్టడం జరిగింది మిత్రులారా. అటువైపు నుంచి గ్రామ పంచాయతీ సిబ్బంది పోతుంటే వారితోనే ఓపెన్ అయితే చేయడం అయితే జరిగింది మిత్రులారా. ఏది ఏమైనా సరే ఇదైతే కొంతమందికి అయితే ఉపయోగపడుతుందనే మంచి ఉద్దేశంతోనైతే గతంలో నాకు ఒక చలివేంద్రం పెట్టినటువంటి అనుభవం కూడా ఉంది మిత్రులారా. ఏదేమైనా సరే ఇలాంటి చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది మా గ్రామంలో కొంతమందికి, అలాగే మండల కేంద్రం కాబట్టి చుట్టుపక్కల వచ్చేటువంటి వారికి కూడా కొంతమంది ఉపయోగపడుతుందని ఎవరైనా మిత్రులు సరే మన గ్రామాలలో ఎక్కడైనా రద్దీ ఉన్నటువంటి ప్రదేశాల్లో చలివేంద్రాలు పెట్టేటువంటి మనకు అనుకున్నటువంటి విధంగా మనకున్నటువంటి బడ్జెట్ చలివేంద్రం పెడితే నలుగురికి అయితే ఎండాకాలం పూట ఉపయోగపడుతుందని అయితే మనస్ఫూర్తిగా చెప్తూ ఒక రైతు బిడ్డగా మీ raja bahuddur reddy మిత్రులారా. ఇదైతే చలివేంద్రం స్టార్ట్ కాగానే పక్కన ఉన్నటువంటి స్కూల్ పిల్లలు మనకు ఉన్నటువంటి అందరూ అయితే రావడం అయితే జరిగింది మిత్రులారా. మొత్తానికైతే మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అన్నదమ్ముల సాయంతో అయితే ఈ చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది.